జై, నీతో కొంచెం మాట్లాడాలి. నీ లైఫ్లో నేను ఒక డిస్టర్బెన్స్ నాకు అర్థమైంది. మనం విడిపోదాం, కానీ ఇదే ఇంట్లో ఉందాం. ఎందుకంటే నీ నుంచి విడిపోయిన ఫ్యామిలీని ఫేస్ చేయలేను. నువ్వు ఇంటికి వేరే అమ్మాయితో వచ్చినా నాకు ఓకే. నన్ను ఒక వైఫ్లా కాదు, ఒక మనిషిలా కూడా కన్సిడర్ చేయొద్దు. నువ్వు ఇంట్లో పెట్టిన చోట కదలకుండా ఉండే థింగ్స్ చాలా ఉన్నాయి. అందులో ఒకటి అనుకో జై, ప్లీజ్ జై.
ఓకే, కలిసి ఉందాం. బట్ దానివల్ల యూజ్ ఏముంది? హారిక, మన లైఫ్ వల్ల ఎవరికి ఉపయోగం ఉన్నా లేకపోయినా మనకు ఉండాలి కదా. నీ లైఫ్ వల్ల నీకేమైనా యూజ్ ఉందా? థింక్. అలాంటి లైఫ్ మనకు అవసరమా? It's better kill that.
Interesting విషయం ఏంటంటే నువ్వు చేసిన హారబుల్ థింగ్స్ అన్నీ అవతల వాళ్ళకి ఫేవర్ చేస్తున్నట్టు డీసెంట్గా చెప్పడం.
ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి హారిక మిస్సింగ్. ఆ తర్వాత సిచ్యువేషన్స్ మీకు తెలుసు.
So we are done. అంతా okay, but where is Harika? మీరు చెప్పింది ఆ వీడియో క్లిప్లో చూసిన దాని ప్రకారం హారిక సూసైడ్ అటెంప్ట్ చేసింది. తను చనిపోయి ఉంటే బాడీ ఇక్కడే ఉండాలి, కానీ పోలీసులు బాడీని రికవరీ చేయలేదు. ఆ రోజు పోలీసులు ఇక్కడికి రావడానికంటే ముందు మీరు వచ్చారు. అంటే డెడ్ బాడీని మీరే క్లియర్ చేశారు.
లేదు, నేను వచ్చిన టైంకి అసలు ఇక్కడ బాడీయే లేదు.
అంటే తను చనిపోయిన విషయం మీకు తెలుసు.
I mean నేను వచ్చిన టైంకి హారిక లేదని.
ఓకే, తను చనిపోలేదు అనుకుందాం. సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న తర్వాత తను ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది?
ఓకే, థర్డ్ పర్సన్ ఎవరైనా వచ్చారా అనుకుంటే ఇన్సిడెంట్ జరిగిన రోజున హారిక ఫింగర్ ప్రింట్స్ తప్ప థర్డ్ పర్సన్ వచ్చినట్టు ఎలాంటి క్లూ అండ్ ఎవిడెన్స్ లేదు. తర్వాత మీరు వచ్చారు. Relatively me apartment C C T V footage missing. Jai, నువ్వు ఇంకా ఏదో దాస్తున్నావు.
నేను మొత్తం ఓపెన్గా చెప్పాను, దాయడానికి ఏం లేదు.
మొత్తం చెప్తే అందులో హారిక ఉండాలి కదా.